ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్న సమయం ఆసన్నమైంది, రానే వచ్చింది. ఈ దేశంలోనే ఈ దేశంలోనే విరేళ్ల మీద లెక్క పెట్టే అత్యంత అత్యంత అభ్యుదయ నృత్య దర్శకులు, దక్షిణ భారత నాట్యాచార్యులు, పాండిచేరి ముఖ్యమంత్రితో నటరత్న అవార్డు గ్రహీత, అమెరికన్ యూనివర్సిటీతో డాక్టరేట్ పొంది ఉన్నన్ని రోజులు అరహారం శ్రామిక జనాలు, సినీ కార్మిక వర్గం కోసమే, తెలుగుల కోసం, తెలంగాణల కోసం, కష్టజీవుల కోసం, స్త్రీల కోసం బయటకు వచ్చిన తర్వాత పోలియో, మూగ, చోటి, గురుడి, అనాథులు, వృద్ధులు, ఎయిడ్స్ రోగులు, కరోనా బాధితులు, కుష్టి రోగులు, ఎవ్వరు ఎక్కడ రోడ్ల మీద పడిపోయినా పశుపక్షాలకు కూడా సహాయం చేస్తూ తన కష్టార్జితాన్ని మొత్తం వాటికే పెట్టి తన జీవితాన్ని ధన్య ధన్యతం చేసుకున్న కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్.
ఆర్మీ కోసం. జోహార్ జోహార్.
జోహార్ డాక్టర్ రాకేష్ మాస్టర్. ఆయన ఉన్నన్ని రోజులు సమరశీల పోరాటాలు నిర్వహించాయి. ఆయన పోయిన తర్వాత కూడా ఆయన విగ్రహం రూపాన శ్రీకృష్ణ పరమాత్ముడు రూపాన ఎన్టీ రామారావు ఆయన ఆరాధ్య దేవుడు. రెండు విగ్రహాలతోటి వజ్రాయుధలాగా భువన భువంతరాలు దద్దరిల్లేటట్టు, బిక్ దిక్కు దిక్కులు పిక్కిలేటట్టు ఇప్పుడు రణ నినాదమై మ్రోగబోతుంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో జూనియర్ ఆర్టిస్టుల బాధలు గాథలు మొత్తం యావత్ రెండు రాష్ట్రాల ప్రజానికానికి తెలియజేయడానికి ఉద్యమ యుద్ధానికి ఇప్పుడు సన్నద్ధమవుతుంది. ఈరోజు కృష్ణానగర్ పోయి ఆ ఇద్దరు మూర్తుల్ని అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ శ్రామిక సినీ శ్రామిక వర్గాన్ని మొత్తం ఏకీకృతం చేసి వాళ్ళ శక్తియుక్తుల్ని కూడదీసి మొత్తం కృష్ణానగర్లో కొంత, యూసుగూడ కొంత, మధురనగర్ కొంత, హైమత్ నగర్ కొంత, ఈ ఇక్కడ రామోజీ ఫిలిమ్స్ దగ్గర కొంత సెవంత వీళ్ళంతా గ్యాదర్ చేసి చిత్రపూరికా నుండి సెక్రటరేట్ నుండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఉన్న బాలకృష్ణ ఉన్న అమరావతి దగ్గర దాకా రెండు విగ్రహాలతోటి వేలాది మంది వేలాది మంది వేలాది మంది కాయ కష్టం చేసే శ్రీని శ్రామిక వర్గాన్ని పక్షాన వాళ్ళిద్దరు రణ నినాదమై ఆయన గారు శ్రీకృష్ణ పారదులు సారథిలాగా అర్జునుల్లాగా నా తమ్ముడు మా వెనుక ఉంటారు.
కూడా హేమంత్ హేమంత్ అమరావతి
ఈ యువకులు, విద్యావంతులు, కళాకారులు రాకేష్ మాస్టర్ అన్ని రోజులు వెన్నంటి రాత్రింబలు ఉన్న ఈ మిత్రులు ఇంకా చాలా మంది ఉన్న వాళ్ళందరినీ కలిసి ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు ఈ కళాకారులతోటే, ఈ సినీ కళాకారులు రాకేష్ మాస్టర్ ప్రియాతి ప్రియమైన శిష్యులతోటి ఇప్పుడు ప్రారంభిద్దాం. చప్పట్లు కొట్టండి నాన్న.
జోహార్ రాజే మాస్టర్, జోహార్ రాజే మాస్టర్, జోహార్ రాజే మాస్టర్,
జోహార్ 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 జోహార్. జోహార్ జోహార్. ఇది ఇద్దరు కలిసి అట్లా ఇద్దరు కలిసి
జోహార్.
బై అది అది ఎగబడుతుంది సిఐటియు.
చెప్పండి.
ఇట్లా ఇట్లాంటి కదా అందరు పూలు ఇటు ఇటు ఇటు.